To A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో డిఎస్సిలో కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులు బుధవారం టీడీపీ జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పాల్గొని నియామక జాబితాలో ఎంపికైన వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నికల హామీ ప్రకారం 157 రోజుల్లోనే 16,347 డిఎస్సి పోస్టులు భర్తీ చేయడం లోకేష్ విజన్కి నిదర్శనమని అన్నారు. గత వైసీపీ పాలనలో ఒక్క ఉద్యోగం కూడా రాకపోవడాన్ని ఆయన విమర్శించారు.
పెట్టినా కూడా ఎన్నో హర్డిల్స్ పెట్టారు. ఆల్మోస్ట్ నాకు తెలిసి 100 రోజులు అయిపోయింది. ఈరోజు మెగా డిఎస్సి తీసి ఈ విధంగా ఎంతోమంది అడ్డంకులు పెట్టినా కూడా ఎన్నో హర్డిల్స్ పెట్టారు. ఆల్మోస్ట్ నాకు తెలిసి 140 కేసులు వేసి ఆపుదామని ప్లాన్ చేశారు. కొన్ని కొన్ని దుష్టశక్తులు ఏంటంటే బాగుపడితే చూడలేరు. మొన్న ప్రీవియస్ గవర్నమెంట్లో 5 సంవత్సరాల్లో కూడా ఇలా డిఎస్సి తీసి ఉద్యోగాలు రావాలనే ఆలోచన విధానం కూడా ఎవడు ముందుకు రాలేదు. ఇది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువగళంలో నడిచినప్పుడు ఇక్కడే తుని మీద నుంచి నడుస్తుంటే లోకేష్ గారి దగ్గర నేను పక్కన నుంచి ఉన్నప్పుడు చాలా చాలా రోజులు ఆయనతో నడిచాను. నడిచినప్పుడు నేను అన్నాను, అన్నా నువ్వు 20 లక్షల ఉద్యోగాలు అంటున్నారు, మెగా డిఎస్సి అంటున్నావు, మరి అది ఇప్పుడున్న పరిస్థితి సాధ్యం అంటే సంకల్పం అంటే ఎందుకు సాధ్యం అవ్వదు విజయ్, ఎట్టి పరిస్థితుల్లో నేను చూడు నువ్వు ఒక 2 సంవత్సరాల్లోనే చేసి చూపెడతాను అన్నారు. నేను అనుకున్నాను, అంటే ఒక 5 సంవత్సరాల్లోని ఆ గవర్నమెంట్ ఏమీ చేయలేకపోయింది కదా, చంద్రబాబు నాయుడు గారి మీద మన నమ్మకం ఉంది, కానీ చంద్రబాబు నాయుడు గారి కంటే ఒక మొండిగా పట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా యంగ్స్టర్స్ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి ఉద్యోగాలు వచ్చే విధంగా వాళ్ళు చాలా ఆనందం. నిన్న కూడా లోకేష్ గారి దగ్గరికి లండన్కి వెళ్ళే ముందు వచ్చి చాలామంది పాలాభిషేకం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కష్టం. నేను కొన్ని కొన్నిసార్లు హైదరాబాద్లో చూస్తాను, సివిల్స్ ప్రిపేర్ అవుతారు చాలామంది, వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ప్రిపేర్ అవుతారు, కానీ ఎప్పుడైతే నోటిఫికేషన్ రాదో వాళ్ళ ఏజ్ అయిపోతుంటుంది, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళ బాధలు ఎన్ని బాధలు ఉంటాయో చాలామందికి తెలుసు నాకు. ఈరోజు ఆ బాధ తీర్చేది ఎవరుంటారండి? ఒక నమ్మకమైన నాయకత్వం, ఒక ఆన్సరబుల్ ఉండే నాయకత్వం, అకౌంటబిలిటీ ఉన్న నాయకత్వం, జవాబు.